వచ్చారుగా, ఇంకా మొదలు పెడుతున్నాను. దక్షుడు శివుణ్ణి ఘోరంగా అవమానించడాన్ని భరించలేని పార్వతి యజ్ఞహోమంలోకి దూకి తనని తాను అర్పించుకుంది. అక్కడికి చేరుకున్న శివుడు తన ప్రాణసఖిని అగ్నిలో దహించిపోవడం చూశాడు. భగభగమని శివుడి ముందే సతీదేవి శవం కాలిపోతున్న వేళ, ఆ సమయంలో శివుడి కోపంతో ఈ బ్రహ్మాండం అంతమైపోయేది. శివుని కంట ఒక్క చుక్క నీరు కూడా రాలేదు. కాని లోలోపల వేదనతో బ్రహ్మాండమే బద్దలైపోయింది. అయినా సరే మౌనంగా ఉన్నాడు. ఇదే ధైర్యానికి పరాకాష్ఠ. పైన మొత్తం కోల్పోయినప్పటికీ లోలోపల నిన్ను నీవు కోల్పోకపోవడమే అసలైన శివుని మార్గం. శివుడు భరించాడు. తట్టుకోలేనంత బాధ, వేదన హద్దు దాటినప్పుడు తాండవం బయటకి వస్తుంది. ఈ ప్రపంచం ధైర్యాన్ని బలహీనతగా భావిస్తుంది. కాని శివుడు మాట ఏంటంటే, ధైర్యమనేది అగ్నిగోళం లాంటిది. తుఫానులు కూడా అగ్నిలో జీర్ణించిపోతాయి. నిన్ను ఎవరైనా వెన్నుపోటు పొడిచినా, నీనుంచి ఏదైనా దూరం చేసినా, నీ మనసు ముక్కలు చేసినా సరే నిశ్శబ్దంగా ఉన్నావంటే ఆ శాంతమే నీకున్న అతిపెద్ద ఆయుధం. శివుడు తలచుకుంటే ఒక్క క్షణంలో బ్రహ్మాండాన్ని నాశనం చెయ్యగలడు. కాని ఆయన అలా చెయ్యలేదు. ఎందుకంటే సహనం వహించేవాడే చివరికి సంహారం చేస్తాడు. ఇప్పుడు చెప్పు, నీ సహనం శివునిలాంటిదేనా? ప్రతిరోజూ నిన్ను కాల్చే అగ్నిని నువ్వు జీర్ణించగలవా? అవును అయితే నీకు కూడా సమయం వస్తుంది. మనసు పెట్టి నిశ్శబ్దంగా కష్టపడు, పోరాడు. ఇక నీ తాండవాన్ని ఎవ్వరూ మర్చిపోలేరు. నువ్వు భయపడవద్దు, చలించవద్దు. ఎన్ని బాధలు, కష్టాలు నిన్ను తొక్కడానికి వచ్చినా సరే శివునిలా ధైర్యంగా నిలబడు. శివుణ్ణి పూజించేవాడు కాదు, శివుణ్ణి అనుసరించేవాడే అసలైన భక్తుడు.
శివ భక్తులు అని చెప్పుకొని సమస్య వస్తే పోరాడలేని పిరికి భక్తులకు ఈ వీడియో అంకితం. ఈ వీడియో నచ్చితేనే కామెంట్లో ఓం నమః శివాయ అని రాయండి. ఇంకా ఇలాంటి వీడియోలు కావాలంటే ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. అదే మీరు నాకిచ్చే ఆశీర్వాదం. మహాదేవుని ఆశీస్సులు నీమీద ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాం. హర హర మహాదేవ్, శంభో శంకరా. ఇంతకీ మీకు అర్థమైందా?